నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీ రెసిపీ అయిన బ్రొకోలీ బటర్ బ్రొకోలీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, బటర్ నాన్, రోటీ, బగారా రైస్ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. అసలు ఇది ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇట్లానే చేసుకోవాలి అని అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. సో మరి ఆ బ్రొకోలీ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి.
బ్రొకోలీ అంటే ఇదే అండి, ఇట్లుంటుంది బ్రొకోలీ అంటే. అంటే తెలియని వాళ్ళ గురించి అని చెప్తున్నా. ఇది మార్కెట్లలో ఎక్కువ కనిపించదు, ఎక్కువ మటుకు సూపర్ మార్కెట్స్లలో కనిపిస్తుంది. అండ్ అన్ని సీజన్స్లలో కూడా ఇది రాదు, ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే వస్తుంటుంది. అంటే చలికాలము పోతూ ఎండాకాలం వచ్చే టైంలో ఈ బ్రొకోలీ వస్తుంది. ఇది చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ, లైక్ అంటే డయాబెటిక్ పేషెంట్స్కి కానీ, షుగర్ బ్యాలెన్స్గా ఉంచడానికి చాలా విధాలుగా ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇది మనం కర్రీ వండుకోవడం ఎంత ఇంపార్టెంట్ అయితే ఇది కట్ చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంట్ అండి. అంటే ఇలా కట్ చేయొద్దు అసలు, ఇది రాంగ్ వే. ఇట్లా కట్ చేస్తే ఇందులో ఉన్న ఈ బ్రొకోలీ మొత్తం రాలిపోతుంది, అసలు కర్రీ అంత ఉండదు. సో ఇది ఇట్లా కట్ చేయాలి, ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇగోండి చూస్తున్నారు కదా, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ కటింగ్ అనేది ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇందులోనైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఉంటాయండి. ఖచ్చితంగా తినాల్సిన వెజిటేబుల్ ఇది. ఇదిగోండి ఇట్లా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను వండే ప్రాసెస్లో మీరు ఒకసారి వండి చూడండి, ఇంకా సూపర్ టేస్ట్ అయితే. ఇలా కట్ చేసుకోండి ఫస్ట్. ఇంకా నేను ఇవన్నీ ఇవన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్రొకోలీ మొత్తం ఇట్లా ఇప్పేసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఇట్లా. ఇప్పుడు దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఇట్లా, మళ్ళీ దీన్ని ప్లస్ సింబల్ లాగా ఇట్లా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసుకోండి. ఇంట్లోనే ఒక పక్కకి ఈ ఫ్లవర్ మిగిలిపోయేలాగా లాస్ట్కి చూడండి ఇట్లా చిన్నగా అయిపోతుంది. ఇది ఇట్లా ఇప్పేసుకోండి. మీకు సైజుని బట్టిగా, మీకు బాగా పెద్దగా ఉండాలన్నా చిన్నగా ఉండాలన్నా అని చూసి ఇంతుంటే సరిపోతుంది, ఇట్లుంటే ఇంకా సరిపోతుంది. ఈ బ్రోకోలీ మొత్తం ఇదే సైజులో ఇట్లా కట్ చేసేసుకోండి. ఉన్న బ్రోకోలీ మొత్తం ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా. ఇప్పుడు ఇవి నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ఇప్పుడు ఇట్లా నీళ్ళని బాగా మసలించుకోండి. కొంచెం ఇట్లా వేడి కాగానే వాటర్ స్టవ్ ఆఫ్ వేసుకోండి. స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ బ్రోకోలీని ఇండ్లకి వేసేసుకోండి. మీ దగ్గర ఉన్న బ్రోకోలీ మొత్తం మొత్తం ఇండ్లకి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. ఇంట్లో ఏమన్నా చిన్న పెస్టిసైడ్స్ అంటే చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది ఒక కర్రీ స్పూన్తో మొత్తం అంతా నానేలాగా లోపలికి ఇట్లా అనుకోండి.
ఇప్పుడు ఇది ఇందులో ఫైవ్ మినిట్స్ నానేంత వరకు మనకు బ్రొకోలీ కర్రీ కోసం అసలు యాక్చువల్గా మనకి ఏమేం కావాలనేది చూద్దాం. ఇట్లా ఫస్ట్ హోల్ గరం మసాలా తీసుకోండి. లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, ఈ మీ దగ్గర ఏముంటే అవి తీసుకోండి. ఇవి రెండు బటర్ పీసెస్. ఇప్పుడు ఒక చిన్న క్యారెట్ ముక్క, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇట్లా పొడుగా కట్ చేసుకోండి. కొద్దిగా మెంతి కూర, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఇవి ఒక రెండు క్యాప్సికమ్ ముక్కలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి క్యాప్సికమ్ ముక్కల్ని. ఒక రెండు మూడు చిన్న చిన్న టమాటాలు, ఇవి బఠానీ, పచ్చి బఠానీ, మటర్ అంటాం చూడండి అవి. ఇవి కూడా, ఇవన్నీ ఇందులో ఉన్న వెజిటేబుల్స్ కూడా హెల్త్కి చాలా మంచివి. ఇప్పుడు ఒక రెండు ఆలు కట్ చేసి ఇట్లా వాటర్లో వేసుకోండి. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం, ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఈ స్ట్రైనర్తోని ఇట్లా మొత్తం ఈ బ్రొకోలీని కొద్ది కొద్దిగా తీసేసుకొని ఇంకో స్ట్రైనర్లోకి వేసేసుకోండి. ఇట్లా చింతపండు జల్లెడ కానీ ఇంకా వేరే స్ట్రైనర్స్ ఏవైనా ఉంటాయి కదా, అందులోకైనా వేసేసుకోండి. వాటర్ అన్ని అడిచిపోయేలాగా ఇట్లా సాఫ్ట్ కూడా అవుతుంది, తొందరగా కూడా ఉడికిపోతుంది మనకు కర్రీ చేసుకున్నప్పుడు. ఇగోండి ఎంత బాగా అనిపిస్తుంది కలర్ కూడా కదా, చూస్తుంటే తినాలనిపించేలాగా చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి నేను చేసే స్టైల్లో మీరు కూడా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇట్లానే మొత్తం తీసేసుకోండి. కర్రీ కోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకోండి. ఇట్లా కొంచెం వెడల్పుగా ఉంటేనే మంచిగా ఉంటుంది కర్రీకి. ఇప్పుడు ఒక బటర్ వేసుకోండి ఇంట్లోకి, చిన్న క్యూబ్. ఇట్లా క్యూబ్స్ లేకపోతే ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒక మూడు పావుల ఆయిల్ వేసుకోండి. నేను ఆల్రెడీ ఒక పావు వేసుకున్నా, రెండు ఇంకొకటి కూడా వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ బటర్ వేడైన తర్వాత ఈ హోల్ గరం మసాలా ఇంట్లోకి వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి ఇట్లా కలిపేసుకోండి. ఇప్పుడు ఇంట్లోకి ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిగడ్డలు వేయగానే కూడా మంచిగా కలపండి, సాఫ్ట్గా అయితే. నెక్స్ట్ మెంతెకూర వేసుకోండి. మెంతెకూర వేసి కూడా బాగా కలపండి మంచిగా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. వేసి కలపండి. ఒక నాలుగైదు పుదీనా ఆకులు వేసుకోండి. నేను అప్పుడు చెప్పడం మర్చిపోయినా, కావాల్సిన పదార్థాలు చెప్పినా కదా, అప్పుడు పుదీనా చెప్పలేదు. పుదీనా కూడా వేసుకోండి ఒక నాలుగైదు ఆకులు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసి కూడా బాగా కలపండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు సాల్ట్ వేసుకోండి. సారీ సాల్ట్ వేసి కలపండి.
సాల్ట్ వేసిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా మంచిగా కలపండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అయితేనే ఫాస్ట్గా కుక్ అయితే. హై ఫ్లే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి ఊరికే, కలపకపోతే మాడిపోతుంది. మీకు ఇంకేదైనా పని ఉన్నదనుకుంటే సిమ్లో పెట్టి పని చేసుకోవచ్చు. ఫాస్ట్గా కావాలనుకుంటే హై ఫ్లేమ్ పెట్టి కలుపుతుండండి. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా వేసుకోండి. ఆలుగడ్డలు వేసిన తర్వాత ఈ పచ్చి బఠానీ, క్యారెట్ కూడా వేసుకోండి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకాలి కదా, అందుకని ఇవి వేసేసుకొని కలిపి మూత పెట్టేసేయండి. ఇంకా టమాటాలు క్యాప్సికమ్ తొందరగా ఉడుకుతాయి కాబట్టి మనం ఇవి ఉడికినాక వేసుకోవచ్చు. కొంచెం ఇవి హాఫ్ బాయిల్ కావాలి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకోండి ఇట్లా. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మంచిగా ఉడుకుతున్నాయి. ఇంకా ఉడకాలి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇవి సాఫ్ట్గా కావాలి, గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికిపోయింది. ఆలుగడ్డ ఉడికేంత వరకు మనం టమాటాలు క్యాప్సికమ్ వేసుకోవద్దు. ఇప్పుడు క్యాప్సికమ్ టమాటాలు కూడా వేసేద్దాం. ఈ టమాటాలు క్యాప్సికమ్ కూడా మంచిగా ఉడికిపోవాలి, మెత్తగా కావాలి ఇవి కూడా. ఇప్పుడు కొంచెం సాఫ్ట్ అయినాయి కదా టమాటాలు. ఇప్పుడు బ్రోకోలీని వేసేసుకుందాం. ఈ బ్రోకోలీ ఇందాక వేసేసుకోండి. ఇప్పుడు ఇది కూడా మంచి ఫ్రై కావాలి. పచ్చి మూత పెట్టద్దు. ఇది వేసిన తర్వాత ఇది వేసిన తర్వాత మూత పెడితే కొంచెం పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది. ఇది మొత్తం ఉడికి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టద్దు. మనం చేసుకునేది బటర్ బ్రోకోలీ కాబట్టి అందుకే ఫస్ట్ బటర్ వేసుకున్నాము. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చింది అనేది. మనకు ఇక్కడ సైడ్కి వాటర్ వాటర్ లాగా కనిపిస్తుంది చూడండి, అవన్నీ ఎనికిపోవాలి. మొత్తం వాటర్ అనేది ఎనికిపోయి మంచి ఫ్రై అయ్యి మనకు నూనె వేరినట్టుగా రావాలి పైకి. అప్పుడు పర్ఫెక్ట్గా ఇది ఫ్రై అయినట్టు, గోలినట్టు. అప్పుడు మనం సరిపడా ఉప్పు కారం వేసేసుకోవాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో ఇట్లానే కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. ఇప్పుడు చూడండి ఆయిల్ పేరడం స్టార్ట్ అయింది కదా, ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా ఇక్కడ. అట్లా ఆయిల్ వేరుతున్నప్పుడు మనకు సరిపడంత కారం ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ట్రిక్స్ ఫాలో అవుతేనే మీకు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇవన్నీ ఫాలో అవుతూ చేయాలి నేను చెప్పిన ట్రిక్స్ అన్ని. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి కా ఉప్పు కారం అనేది. నేను ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నా కదా, ఇప్పుడు ఇంకో టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. నాకు అది కరెక్ట్ సరిపోతుంది. ఇంకా సాల్ట్ వేసి కూడా కలపండి మంచిగా.
ఈ స్పూన్తోని వన్ స్పూన్ వేసుకుంటున్నా. ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ వరకు కొంచెం పడుతుంది. చూసి వేసుకోండి మీరు మీ సరిపడంత. నేను చూసుకుంటేనే వేసుకుంటా, నాకు కొలత అనేది ఏమి ఉండదు, నాకు అందాజ తెలుస్తుంది వేసిన తర్వాత, అట్లనే వేసుకుంటాను నేనైతే. కరెక్ట్ సరిపోతుంది నాకు అట్లా. ఇంకా ఇది మంచి కారంలో కూడా ఉడకాలి, ఉప్పు కారంలో కూడా ఒక ఐదు నిమిషాలు ఉడకాల. ఇవన్నీ కూరగాయలకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది అప్పుడు. ఇప్పుడు కారం వేసిన తర్వాత పెట్టండి మూత, ఒక రెండు మూడు నిమిషాలు పెట్టండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుదాం. చూడండి మంచిగా కుక్ అయిపోయింది, మంచి ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా పొడి, బటర్ వేసేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ చిన్న టీ స్పూన్తోని ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, పావు టీ స్పూన్ అంతా గరం మసాలా, ఇవి రెండేసి బాగా కలపండి. ఇది కలిపిన తర్వాత నెక్స్ట్ బటర్ వేసుకొని ఒక్క రెండు నిమిషాల తర్వాత మనం దించ దించేసుకోవడమే. ఇంకా broccoli curry ready. Super super smell వస్తుంది. ఇంకా ఇది చపాతీ, రోటీ, పుల్కా, బటర్ నాన్ దేనికైనా సూపర్ టేస్ట్. ఇంకా ఇప్పుడు నేను ఇంకొక బటర్ పీస్ వేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం కరగగానే మనం దించేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి నాకు తెలిసిన రెసిపీస్ మీకు చెప్పడానికి. ఇంకా మీరు నా అలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ జీరో పర్సెంట్ నేను చేసిన వీడియోస్ అయితే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి చేయాల్సినవి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి మంచి రెసిపీస్ కోసం. ఒక లైక్ వేయడం అయితే అస్సలు మర్చిపోద్దు, ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. లైక్ వేయడం వల్ల ఛానల్ అనేది రన్ అవుతుంది, ఇంకా ఒక నలుగురికి షేర్ అవుతుంది వీడియో అనేది, అది మాకు హెల్ప్ అవుతుందండి. సో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కామెంట్ కూడా చేయండి, మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి friends. Okay friends, thanks for watching my video.